లేకుండా ఘోరం అబ్బా తీసుకురాకుండా.
నీళ్ళు ఇంకా పోవు, అలానే పట్టుకొని ఉండు.
పదిహేను కోసుకొచ్చిన భోజనం 15 రోజులు అవుతుంది, 15 రోజులు రోజు ఇదే అన్న, రోజు ఇదే అన్న, ఒక రోజు తప్ప ఒక రోజు.
రాంబాబు.
మరి ఎట్లా చేస్తాడు, ఏం చేస్తాడు గవర్నమెంట్? ఈ మురిగిపోతానే ఇలా ఇక చూడు నీ
చూస్తానా మా బాధలు.
ఈ బాధలు చూడు అంటారు కదా, గవర్నమెంట్ మొలకొచ్చినాయి, కటింగ్ బూటింగు ఇవన్నీ తీసుకొని పోతే ఆడికి అప్పసరా పోతాను అప్ప.
అందరు నాయని ఒక్కనే ఉన్నాయి ఇక.
ఈ మార్కెట్కు వడ్లు ఒక 20-25 రోజులు అవుతుంది కోసి. ఇప్పటికీ 3 వర్షాలు పడ్డాయి. గట్టి వర్షం పడి కింద మొలకలు వచ్చినాయి. అది వచ్చే ఇక్కడికి వచ్చి చూసే నాదులు లేడు, పట్టించుకునే వాళ్ళు లేరు. వస్తారు, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. ఇప్పటికీ మొలకొచ్చి తిప్పేసుడే జరుగుతుంది. మొలకొచ్చినా కానీ మమ్మల్ని ఆదుకోవాలని రైతులు ఎట్లయినా సరుకు అందరిది కూడా కొనాలని ప్రార్థించుకుంటూ మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదే.